హలో అందరికీ welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఒకే ఒక్క కప్పు సేమియాతో మంచి స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. ప్రసాదంగా కానీ స్వీట్ తినాలి అనిపించినప్పుడు కానీ అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకునే ఈ రెసిపీ మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఎంత మెత్తగా ఉంటాయో. వీడియో చూడబోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇంకా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూసేయండి. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు మైదాన్ని యాడ్ చేసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని కూడా తీసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని వేసి మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. చపాతీ ముద్ద కంటే కూడా మెత్తగా ఉండాలి పిండి అనేది. చూస్తున్నారు కదా, పిండిని మనం ట్యాప్ చేసుకుంటూ కలుపుకోవాలి, అప్పుడే పిండి తేలిక పడుతుంది. ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకొని పిండిని మంచిగా పట్టించాలి. మొత్తం పిండిని కలిపేసుకొని మూతని కవర్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైకి ఒక కడాయి లాంటిది పెట్టేసుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు సేమియాని కూడా యాడ్ చేసేసుకొని నేతిలోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యి మనం ఇక్కడ వేయించుకోవడానికి ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం మంచి కలర్ వచ్చేంత వరకు సేమియాని వేయించుకోవాలి. సేమియా అంటారు కొందరు, బాంబినో అని కూడా అంటారు. హాఫ్ కప్పు సేమియాకి రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. సేమియా మంచిగా వేయించుకున్న తర్వాత మాత్రమే వాటర్ని యాడ్ చేసేసుకొని ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసి ఒక్కసారి మొత్తం కలిపేసుకొని దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. హాఫ్ కప్పు సేమియాకి రెండు కప్పుల వాటర్ కరెక్ట్గా సరిపోతాయి, మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం సేమియా ఎంతైతే తీసుకున్నామో చక్కెరని కూడా అంతే తీసుకోవాలి. స్వీట్ ఇంకా మీరు ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేసేసి మనకి వాటర్ మొత్తం పోయి దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. చల్లారిపోయిన తర్వాత ఒక ముద్దలాగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు సేమియాని ఒక బౌల్లోకి వేసేసుకొని రెడీగా పక్కనుంచుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పిండి కూడా ఇంకా సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. చూస్తున్నారు కదా, చేతికి కొంచెం ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసేసుకొని పిండిని ఇంకా కొద్దిసేపటి వరకు మర్దన చేసుకోవాలి.
పిండి చూస్తున్నారు కదా, ఖచ్చితంగా ఈ విధంగా ఉండాలి, అప్పుడే ఈ రెసిపీ చేయడం వస్తుంది. ఇప్పుడు పిండిని ఈ విధంగా కలిపేసుకొని పక్కన నుంచేసి ఒక కవర్ని కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ కవర్కి కూడా కొంచెం ఆయిల్ని పట్టించాలి, అప్పుడే మనం చేసుకునే రెసిపీ అనేది అతుక్కపోకుండా ఉంటుంది. మొత్తం ఆయిల్ని కూడా పెట్టేసిన తర్వాత చేతికి ఇంకా కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని పిండిలో నుంచి పూరీ సైజ్ అంతా పిండిని తీసుకోవాలి. మనం పూరీ చేయడానికి ఎంతైతే పిండిని తీసుకుంటామో అంత పిండిని తీసేసుకొని కవర్ పైన పెట్టేసుకొని కొంచెం సాగనివ్వాలి. పిండి సాగినప్పుడు ఇందులోకి సేమియా స్వీట్ని పెట్టేసి మంచిగా కవర్ చేసుకోవాలి. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చూసుకోవాలి. మనం తీసుకున్న స్వీట్కి పిండి అనేది తక్కువగానే ఉండాలి. ఎక్కువ పిండిని తీసుకున్నట్టయితే మనకి మొత్తం పూరీలాగా అయిపోతుంది. కాబట్టి ఒక స్పూన్ వరకు సేమియా స్వీట్ని తీసుకొని పూరీ సైజ్ అంతా పిండి తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసేసుకొని చేతికి ఇంకా కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని నెమ్మదిగా స్టఫింగ్ ఎక్కడ బయటికి రాకుండా చూసుకుంటూ నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. మరీ పెద్దదిగా కాకుండా పూరీ సైజ్ అంతా చిన్న చిన్నగా చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ప్రెస్ చేస్తూ నెమ్మదిగా సైడ్స్ని కూడా అడ్జస్ట్ చేసుకుంటూ రౌండ్ షేప్లో వచ్చే విధంగా చూసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, కవర్కి కూడా ఆయిల్ అప్లై చేసాం కాబట్టి అతుక్కపోయే ఛాన్సే లేదు. ఈ విధంగా మధ్యలో మధ్యలో చూసుకుంటూ ఉండాలి. మంచి షేప్ వచ్చే విధంగా చేసేసుకొని ఇంకా మనం డీప్ ఫ్రై చేసేసుకోవడమే. అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకొని తీసుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఈ స్వీట్ది, తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్లో ఇలాంటి మరెన్నో రెసిపీస్ ఉన్నాయి, కావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి వెళ్ళి చూసేయండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకొని ఆయిల్లోకి మనం చేసి పెట్టుకున్న స్వీట్ని నెమ్మదిగా వేసేసుకోవాలి. ఆయిల్ అనేది చాలా వేడిగా ఉండాలి. వేడిగా ఉన్న ఆయిల్ని స్టవ్ ఫ్లేమ్ అనేది లోలో పెట్టేసుకొని ఈ స్వీట్ని వేసుకొని వేయించుకోవాలి. నురగా ఒక్క సైడ్ తగ్గింది అనుకున్నప్పుడు ఇంకొక సైడ్కి టర్న్ చేసుకొని మంచిగా కాల్ చేసుకొని తీసుకోవాలి. చాలా ఫాస్ట్గా వేగిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు ఈ రెసిపీకి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసేసుకొని లైట్ కలర్ ఉన్నప్పుడే తీసేసుకుంటే సరిపోతుంది. అన్నిటినీ ఇదే విధంగా చేసుకొని తీసుకోవాలి. స్టఫింగ్ కనుక బయటికి వచ్చిందంటే మనకి ఆయిల్ చిల్లుతూ ఉంటుంది, ఇది గుర్తుంచుకోవాలి. అన్నిటినీ ఇదే విధంగా చేసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. మనం ఏదైనా పండగలకి స్వీట్ చేయాలి అనుకున్నప్పుడు కానీ, స్వీట్ తినాలి అనిపించినప్పుడు కానీ ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఒకటి తీసి చూపిస్తాను, చూసేయండి. చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది ఈ రెసిపీది.
ఎంత మెత్తగా ఉన్నాయో ఒక్కసారి చూసేయండి. చాలా బాగుంటుంది ఈ రెసిపీ. పూరి లాగానే చాలా చాలా మెత్తగా తిన్నా కొద్దీ తినాలనిపించే స్వీట్ ఇది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.